హలో అందరికీ, welcome to Madhuram Telugu ఇంటి రుచులు. ఈరోజు మనం పులావ్ చేసుకుందాం. అది కూడా చిట్టి ముత్యాల రైస్తో దొన్నె స్టైల్లో, అంటే బెంగళూరు స్టైల్ అనమాట. దానికి ఒక 1 కప్ చిట్టి ముత్యాల రైస్ తీసుకొని 3 to 4 times బాగా వాష్ చేసి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. మినిమం ఒక అరగంట, మ్యాక్సిమం ఒక గంట. అప్పుడే మనకి రైస్ మంచి టెక్స్చర్లో వస్తుంది. ఈ స్టైల్లో చిట్టి ముత్యాలు మాత్రమే వాడతారు. ఇది ఈక్వల్ టు బాస్మతి ఫ్లేవరే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఈసారి. ఈలోపు కావాల్సినవి రెడీ చేసుకొని పెట్టుకుందాం. ఇక్కడ చూపించిన విధంగా 2 medium size onions, 2 medium size tomatoes తీసుకొని సన్నగా చాప్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 3 మిర్చి, కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా నీట్గా క్లీన్ చేసి కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్స్చర్ జార్లో ఇంకొన్ని 3 to 4 మిర్చి, మీరు కారం కావాలంటే ఇంకో 2 యాడ్ చేసుకోవచ్చు, తుంచి వేసుకొని కొంచెం పుదీనా, కొత్తిమీర వేసి గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేయకుండా ఇలా కోయర్స్గా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూపించినట్టు వస్తుంది పేస్ట్. ఇదే మనకి మెయిన్ మసాలా. ఈ రెసిపీలో ఆల్మోస్ట్ అన్నీ కావాల్సిన ఐటమ్స్ అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాము. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఒక హెవీ బాటమ్ వెసల్ తీసుకొని 1.5 tablespoon ghee, 1.5 tablespoon oil వేసుకొని హీట్ ఎక్కనివ్వండి. వన్స్ ఆయిల్ హీట్ అయ్యాక 5 నుంచి 6 లవంగాలు, 1 ఇంచ్ దాల్చిన చెక్క, ఒక స్టార్ అనైస్, షాజీరా ఒక హాఫ్ టీ స్పూన్, 3 ఇలాచీ, బిర్యానీ లీఫ్, అలాగే కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యాక జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఫ్రెష్గా చేసుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ వాడితే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, అది పులావ్కైనా బిర్యానీకైనా. ఇప్పుడు మనం ముందు రెడీ చేసుకున్న మిర్చి, పుదీనా, కొత్తిమీర పేస్ట్ వేసుకొని సిమ్లో ఫ్రై చేసుకోవాలి, ఆయిల్ పైకి తేలే వరకు. వన్స్ ఇలా ఆయిల్ పైకి వచ్చాక టొమాటోస్ యాడ్ చేసుకొని మగ్గనివ్వాలి. ఇలా టొమాటోస్ మగ్గించేటప్పుడు 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేయాలి. సాల్ట్ వేస్తే టొమాటోస్ త్వరగా మగ్గుతాయి. టొమాటోస్ మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కర్డ్ వేసి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, మిర్చి వీటితో పాటు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి బాగా కలిపి వేగనివ్వాలి. దీంట్లో మనం వేరే ఏ మసాలా పొడి కానీ గరం మసాలా లాంటివి వాడము, చాలా లైట్గా ఉంటుంది. మనం 1 కప్ రైస్ తీసుకున్నాం కాబట్టి 2 కప్స్ వాటర్ వేసుకొని తెల్లనివ్వాలి. ఇక్కడ సాల్ట్ ఎక్కువ తక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు నానబెట్టిన రైస్ యాడ్ చేసి బాగా కలిపి 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి. మధ్యలో ఒకసారి కలుపుకొని ఇప్పుడు సిమ్లో పెట్టి ఇంకో 5 మినిట్స్ ఉడకనివ్వాలి. అడుగు పట్టకుండా చూసుకోవాలి. మధ్య రైస్ మెతుకు విరగకుండా పై పైనే కలపాలి. ఆల్మోస్ట్ ఉడికిపోయింది అన్నప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. నాకు ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి, సో ఇంకో 2 మినిట్స్ సిమ్ ఫ్లేమ్లో ఉంచి ఆపేస్తున్నాను. ఒక 10 మినిట్స్ పాటు ఓపెన్ చేయొద్దు. ఆ తర్వాత చూడండి రైస్ ఎంతో పొడి పొడిగా వచ్చిందో. అంతే అండి, సింపుల్ చిట్టిముత్యాల పులావ్. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చికెన్ కర్రీతో తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, పక్కా నచ్చుతుంది. అండ్ తిన్న తర్వాత చాలా లైట్గా ఉంటుంది. Thanks for watching this video. Please like, share and subscribe.